హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ టెట్కి సంబంధించిన తెలుగు మెథడాలజీలోని చాలా చాలా ముఖ్యమైన ప్రశ్నలు అన్నవి ఇప్పుడు చెప్తున్నానండి. ప్రశ్నలు వాటికి సంబంధించిన జవాబులు కూడా చెప్తున్నాను, ఒకసారి చూడండి. అయితే ఇప్పుడు ఈ ముఖ్యమైన ప్రశ్నల్లోకి వెళ్ళిపోదాము. ప్రేరణ, దూరత, వక్తృశ్రోత్ర విపరిణామము, సాంస్కృతిక ప్రసరణము అను లక్షణాలు దేనికి చెందినవి అంటే భాషకు చెందినవండి ఇవన్నీను. వన్ ఆన్సర్ అనమాట. భాషా బోధన ప్రారంభ చర్య వాచిక చర్య అవుతుందండి. వర్ణ చిత్రాలు, రేఖాచిత్రాలు, కథా చిత్రాలు, మెరుపు అట్టలు అన్నవి పార్శ్వ ఉపకరణాలండి ఇవి. సమాజం ఆశిస్తున్న విద్యా కార్యక్రమాలకు విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి వినియోగించుటకై ప్రతి విద్యా సంస్థ సిద్ధం చేసుకోవాల్సిన ప్రణాళిక అంటే సంస్థాగత ప్రణాళిక అండి. మన రాష్ట్రంలో కృత్యధార బోధనను మొదటగా అమలుపరిచిన కార్యక్రమం ఏది అంటే ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకం అండి. పిల్లల భాగస్వామ్యం, ప్రతిస్పందనలు, రాత అంశాలు, లఘు పరీక్షతో కూడిన మూల్యాంకనం ఏది అంటే నిర్మాణాత్మక మూల్యాంకనం అండి. మంచి ప్రశ్న పత్రానికి ఉండవలసిన లక్షణాల్లో ఒకటి ఏంటంటే ప్రామాణికత అండి. ఆధునిక పద్ధతి, వైయాకరణ పద్ధతి, ఉదాహరణ పద్ధతి అన్న నామాంతరములు గల వ్యాకరణ బోధనా పద్ధతి అంటే అనుమానోపత్తి పద్ధతి అన్నమాట. ఆధునిక సమాజంలో పిల్లలు జీవించడానికి అవసరమైన విజ్ఞాన పరిజ్ఞానాన్ని అందించే ప్రణాళిక ఏది అని అంటే విషయ ప్రణాళిక అండి. స్వయం వక్తాలైన బోధనోపకరణాలు ఏవంటే చిత్రాలు, పటాలు. రీతి, సమత, స్పష్టం, వేగం అను లక్షణాలు ఉండవలసిన భాషా నైపుణ్యం ఏదంటే లేఖనం అండి. హరిజన పత్రికలో మాతృభాష మాధ్యమ ప్రాధాన్యతను గురించి రాసిన వారు ఎవరు అంటే మహాత్మా గాంధీ అండి. మహేశ్వర సూత్రాల రూపంలో మన అక్షరాలు ఆవిర్భవించినట్లుగా పెద్దలు విశ్వసించుటకు కారణమైంది ఏది అంటే నటరాజు డమరుక శబ్దం అండి. ప్రాచీనాక్షర పద్ధతి, నవీన పద్ధతి అన్న ఉపయోగపడే సందర్భం ఏదంటే పఠన బోధన అండి. సాంకేతిక దృశ్య బోధనోపకరణాలలో ఒకటి ఏది అంటే ప్రొజెక్టర్ అండి. భాషా పుస్తకాల్లోని పాఠ్యాంశాల స్వభావము విలక్షణత అండి. బోధనలో సామాజికోపయుక్త కార్యకలాపాలను ప్రారంభించి పిల్లలను వాటిలో భాగస్వాములను చేయాలని సిఫార్సు చేసిన కమిటీ ఈశ్వరీబాయి పటేల్ కమిటీ అండి. సాధారణ పరీక్షల్లోని లోపాలను సవరించి విద్యార్థి మూర్తిమత్వాన్ని సరిగ్గా అంచనా వేసి శాస్త్రీయంగా ఫలితాలను విశ్లేషించడానికి తోడ్పడే ప్రక్రియ ఏది? నిరంతర సమగ్ర మూల్యాంకన ప్రక్రియ అండి. అభ్యసన సామర్థ్యాల ఆధారంగా జరిపే మూల్యాంకనం ఏది అంటే సామర్థ్యాధారిత మూల్యాంకనం అండి. భాషా బోధనలోని విషయంలోని భావానికి, సౌందర్యానికి ప్రాధాన్యత ఇస్తూ కఠిన పదానికి అర్థం చెప్పే బోధనా పద్ధతి, ఆ బోధన సందర్భం ఏంటి అంటే పూర్ణ పద్ధతి పద్య బోధన అండి. అన్నమాట అండి. తెలుగు ఏపీ టెట్కి సంబంధించిన తెలుగు బోధనా పద్ధతుల్లోని చాలా ముఖ్యమైన ప్రశ్నలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.